సమాజ్ పార్టీ వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. జయప్రదం చేయండి నరసరావుపేటలో జరిగే బీసీ సమర భేరీని జయప్రదం చేయండి. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండున జరిగే బీసీ సమర భేరీని వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈ నెల పదకొండున బహుజన బహుజనుల ముద్దుబిడ్డ, బహుజన హక్కుల ప్రదాత, ఈ భారతదేశ మొట్టమొదటి ప్రధాని మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోని ఇరవై ఆరు జిల్లాలో కలెక్టరేట్ల ముందు బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో బీసీ సమరభేరి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల నుండి వందలాదిగా కార్యకర్తలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లైన డాక్టర్ జె పూర్ణచంద్ర గారు, అలాగే బక్క పరంజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, మనం చరిత్రను చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పట్లో అంబేద్కర్ గారు బీసీల కోసం కమిషన్ నిర్ణయించ నియమించాలని చెప్పేసి ఒక కమిషన్ నియమించి తన పదవిని తృణప్రాయంగా వదిలిపెట్టాడు. నేడు కాన్సీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో బీసీల హక్కుల కోసం ఈ భారతదేశంలో ఉండబడే సగానికి పైగా ఉండబడే బీసీలు నానాటికి తీసికట్టుగా తీసివేయబడుతున్నారు. వారికి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ప్రాధాన్యత లేదు. ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఈ దేశంలో ఉండబడే తొంభై శాతం కులాలకు ప్రాతినిధ్యత లేదా ప్రాతినిధ్యం వహించట్లేదని చెప్పేసి అప్పుడున్న విపి సింగ్ ప్రభుత్వం మీద పోరాటం చేసి పార్లమెంట్ సాక్షాత్ పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ నలభై తొమ్మిది రోజులు జరిగితే ఆ నలభై తొమ్మిది రోజులు రోజుకు పదివేల కాడికి పదివేల మందితో ధర్నా చేసి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల హక్కులను సాధించిన ఘనత బహుజన సమాజ్ పార్టీది కాన్సీరామ్ గారికే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే నేడు మా రాష్ట్ర అధ్యక్షులు బందె బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బీసీలకు యాభై రెండు శాతం మా జనాభా ఎంతో మా వాటా అంత ఇవ్వాలని చెప్పేసి బీసీలకు ఎనభై రెండు శాతం యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు కలెక్టరేట్ల ముందు బీసీ సమరభేరిని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి భారీగా బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీసీ నాయకులు, కార్యకర్తలు, అన్ని బీసీ సంఘాల నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.
జై బిఎస్పి.